ఏపీ ప్రభుత్వం మరో కీలక హామీ అమలు దిశగా అడుగులు వేస్తోంది. ఎప్పటినుంచో లక్షలాది మంది ఎదురుచూస్తున్న కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను మొదలుపెట్టనుంది. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పేదలు రేషన్ కార్డుల కోసం ఎదురుచూసి ఎదురుచూసి అలసిపోయారు. అయితే ఎన్నికలకు ముందు కూటమి స్పష్టమైన హామీ ఇచ్చింది. కూటమి అధికారంలోకి రాగానే అర్హులందరికీ రేషన్ కార్డులు జారీ చేస్తామని ప్రకటించింది. రాజకీయాలతో సంబంధం లేకుండా అర్హులెంతమంది ఉన్నా ration card పొందవచ్చని స్పష్టం చేసింది. ఇచ్చిన మాట ప్రకారం ఏపీ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు మంజూరు ప్రక్రియ మొదలుపెట్టనుంది. సంక్రాంతి కానుకగా కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నారని తెలుస్తోంది. కొత్త రేషన్ కార్డుల కోసం త్వరలోనే దరఖాస్తు స్వీకరణ మొదలు కానుంది. ప్రస్తుతం ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక సంక్షేమ పథకాలకు రేషన్ కార్డులే ప్రామాణికం. పింఛన్ల దగ్గర నుంచి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం వరకు రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకుంటున్నారు. అయితే కొత్త రేషన్ కార్డుల జారీ చాలా కాలంగా జరగకపోవడంతో అనేక మంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురుచూస్తున్నారు. ముఖ్యంగా కొత్తగా పెళ్లైన జంటలు, పిల్లలు కలిగిన దంపతులు, అలాగే మార్పులు చేర్పుల కోసం ప్రభుత్వం ఎప్పుడు అవకాశం ఇస్తుందా అని ఎదురుచూస్తున్నారు. ఈ క్రమంలోనే ఏపీ సర్కార్ కొత్త రేషన్ కార్డుల జారీకి అవకాశం కల్పించింది. కార్డుల విభజన, మార్పులు చేర్పులకు అవకాశం కల్పించింది. అర్హులైన వారు తమ గ్రామ, వార్డు సచివాలయాల్లో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే ఏపీ పౌర సరఫరాల శాఖ అధికారిక వెబ్సైట్లో కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తుల స్వీకరణ పూర్తయిన తర్వాత వారిలో అర్హులైన వారిని గుర్తించి సంక్రాంతి పండుగలోపు కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తారని సమాచారం. కొత్తగా పెళ్లైన జంటలతో పాటు తల్లిదండ్రుల నుంచి విడిపోయిన వారికి కూడా కొత్తగా బియ్యం కార్డులు అందనున్నాయి. మరోవైపు కొత్త రేషన్ కార్డుల జారీపై ఇప్పటికే మార్గదర్శకాలు విడుదల చేసిన ఏపీ ప్రభుత్వం కార్యాచరణ రూపొందించాలని అన్ని జిల్లాల కలెక్టర్లను ఆదేశించింది. కొత్త డిజైన్లతో, రాజముద్రతో కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తారు. అధికారిక లెక్కల ప్రకారం సుమారుగా 1,50,000 కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయనున్నట్లు తెలుస్తోంది.